విఐపి పాస్లు తర్వాత వివిఐపి పాస్లకు సంబంధించి గ్యాలరీలు ఉన్నాయి. చీఫ్ ఉన్నా కానీ ఆ కిందికి వెళ్ళండి. ఓన్లీ ఓన్లీ ఇక్కడ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలి. దయచేసి స్టేజ్ కెపాసిటీ సరిపోదు, ఎందుకంటే స్టేజ్ మళ్ళీ ఇంక ఇబ్బంది అవుతుంది. నిజంగా మీ అందరూ కూడా గొప్ప నాయకులు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఏంటంటే సహకరించండి.
హలో,
పోలీసులు వచ్చి దించుకుంటే అంటే మనకు బాగుండదు. కాబట్టి దయచేసి విఐపి, విఐపి, వివిఐపి అన్ని పాసులు ఉన్న వాళ్ళు కూడా ఆ గ్యాలరీలోకి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఓన్లీ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి రావాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీరందరూ కూడా చాలా మందిని అంటే మన బీసీ బిడ్డలందరినీ కూడా తీసుకొచ్చిండ్రు కాబట్టి వాళ్ళని మానిటరింగ్ మానిటరింగ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళందరినీ కూడా లోపల పంపించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన్నారు. ఇక్కడ బస్సులలో పదిహేను వేల మంది ఉన్నారు, సుబేదార్ పోలీస్ స్టేషన్ ముందర వెయ్యి మంది ఉన్నారు. ఇక్కడ ఇక్కడ రోడ్డు మీదనే ఒక పన్నెండు వేల మంది ఇక్కడ రోడ్డు మీద ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా లోపల పంపించే ఏర్పాటు చేయండి. కొంచెం వాళ్ళతో మీరు కోఆర్డినేట్ చేయండి.
జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఇక్కడికి వచ్చినటువంటి బీసీ బిడ్డలందరికీ, మరి మద్దతుగా వచ్చినటువంటి ఇతర కులాల అన్నలకి, అక్కలకి, ప్రతి ఒక్కరికి కూడా మా కళాభివందనాలు. ఈ యాదవ బిడ్డగా మీ అందరికీ కూడా దండాలు తెలియజేసుకుంటూ, జమగూడి జాతరెల్లిపోదాం అన్నలారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా. అంతేనా? మా బీసీ అన్నలు గింత నిమ్మలంగా ఉండరా? గట్టిగా జమగూడి జాతరెల్లిపోదాం అన్నలారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా. జమగూడి జాతరెల్లిపోదాం అన్నలారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా. రామ రామ ఉయ్యాలో, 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 రామ రామ ఉయ్యాలో. జనం గదిల ఉయ్యాలో, జనాలెత్తి ఉయ్యాలో, జనం గదిల ఉయ్యాలో, జనాలెత్తి ఉయ్యాలో, నంది గదిల ఉయ్యాలో, మత తెలుప ఉయ్యాలో, నంది గదిల ఉయ్యాలో, మత తెలుప ఉయ్యాలో. రామ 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 రామ. గుడి జాతరెల్లిపోదాం తెలంగాణ, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు పోదాం తమ్ములారా, బీసీల గర్జనకు.
అందుకే నా బీసీ అన్నలు కూడా ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా నా అన్నలు ముందుండాలి, రాజ్యాధికారం రావాలి. బీసీ బిడ్డగా మీ అందరికీ నా పాట ద్వారా, నా మాట ద్వారా మీ అందరికీ కూడా తెలియజేద్దామని వేదిక వద్దకు వచ్చిన. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఎంత చరిత్ర ఉన్నది, ఎంత చరిత్ర గల గడ్డ మన తెలంగాణ గడ్డ అని చెప్పేసి మీ అందరికీ ఒక తెలంగాణ పాట ద్వారా. తల్లి తెలంగాణ మతను వెల్లామా గానమా, గానమ నా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా. తల్లి తెలంగాణ మతను వెల్లామా గానమా, గానమ మా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా. తల్లి తెలంగాణ మతను వెల్లామా గానమా, గానమ నా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా. తల్లి తెలంగాణ మతను వెల్లామా గానమా, గానమ మా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా. గాన సింగరేణి గలమూన మధురవేణి, గాన సింగరేణి గలమూన మధురవేణి, గాన సింగరేణి గలమూన మధురవేణి, గాన సింగరేణి గలమూన మధురవేణి. ఆ తిరుల తిరులతోటి తిరులల్లుకున్న రాణి, ఆ తిరుల తిరులతోటి తిరులల్లుకున్న రాణి. ముక్కోటి వందనాలు, ముక్కోటి వందనాలు, మురిపాల చందనాలు. తల్లి తెలంగాణ తెలంగాణ తెలంగాణమా, తల్లి తెలంగాణ తెలంగాణ గానమా. రాజన్న మన వెలుగులో నన్నా, మన వెలుగులో నన్నా, కొమురవెల్లి మల్లన్న మన కొలుపులో నన్నా, కొమురవెల్లి మల్లన్న మన కొలుపులో నన్నా, కాపాడు సైతన్న దీవించ దేవుడన్నా, కాపాడు సైతన్న దీవించ దేవుడన్నా, కాపాడు సైతన్న దీవించ దేవుడన్నా, కాపాడు సైతన్న దీవించ దేవుడన్నా. కాకపోతే చాలు సమ్మక్క పూజ మేలు, కాకపోతే చాలు సమ్మక్క పూజ మేలు, కాకపోతే చాలు సమ్మక్క పూజ మేలు, కాకపోతే చాలు సమ్మక్క పూజ మేలు. రాయాల తండ్రి రాయుడు గురుమూర్తి తండ్రి రాయుడు. ప్రాణమ నా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా, తల్లి తెలంగాణ తను వెల్లామా గానమా, గానమ నా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా, తల్లి తెలంగాణ తను వెల్లామా గానమా.
గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు, గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు, పంట మీద పంట బలబలే గోలుకొండ, పంట మీద పంట బలబలే గోలుకొండ, కోటలరుపు కోట వర్తమాన కోట, కోటలరుపు కోట వర్తమాన కోట, రైతు పేట త్యాగాల సూర్యపేట, రైతు పేట త్యాగాల సూర్యపేట, పేరైన ఓరుగల్లు, ఈ గడ్డ ఏంటిది మన ఓరుగల్లు గడ్డ, పేరైన ఓరుగల్లు దాని చుట్టూ రాతి గుళ్ళు. ప్రాణము నా ప్రాణము తెలంగాణ తెలంగాణమా, తల్లి తెలంగాణ తను వెళ్ళామా ప్రాణమా, ప్రాణమ నా ప్రాణమ తెలంగాణ తెలంగాణమా, తల్లి తెలంగాణ తను వెళ్ళామా ప్రాణమా, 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 తల్లి తెలంగాణ తను వెళ్ళామా ప్రాణమా.
చప్పట్లు చప్పట్లు.
ఇప్పుడే
ఒక పాట ఒక మాట చేద్దాం ఇప్పటి నుంచి, ఎందుకంటే చాలా మంది మన బీసీ కుల బాంధవులు నేతలు మాట్లాడేది ఉంది కాబట్టి ఒక పాట ఒక మాట.
ఓకేనా, తప్పకుండా.
ఒక మాట కొంచెం కురుసగా.
జై బీసీ,
జై జై బీసీ,
జై బీసీ,
జై జై బీసీ.
బీసీ సైనికులారా, మీరు చెట్ల కింద చాలా మంది ఉన్నారు. మా అక్కలు, రైట్ సైడ్ ఉన్న అక్కలు, జరే మన బీసీ సభ యొక్క ఈ సభను విజయవంతం చేసుకొచ్చిన బాధ్యత మనందరిది ఉన్నది. వెయ్యిల మంది, లక్షల మంది మనం తరలి వచ్చినాం, కానీ చెట్ల కింద సేద తీసుకుంటే మళ్ళీ మనం చులకనైతాం, కుర్చీలు ఖాళీగా ఉంటాయి, మీలో ఐక్యత లేదని దుమ్మెత్తి పోస్తారు. గత డెబ్బై ఏడేళ్లకెళ్ళి ఇదే జరుగుతుంది. మనం చరిత్ర సృష్టించాలంటే మీరు ఆ చెట్ల కాంచెలు దయచేసి అక్కలు, సూర్యుడు జర పక్కకు జరిగిండు. మన మీటింగ్ బాగా సక్సెస్ఫుల్ కావాలని ఇవాళ బీసీ మీటింగ్ అంటే రాష్ట్రంలో దద్దరిల్లుతాను. సునామీ, బీసీ సునామీ వచ్చింది. అక్కలు జర రండి, కుడి చేయి ఉన్న అక్కలు వస్తున్నారు. రోడ్డు మీద ఉన్నమ్మా అక్కలు తమ్ముళ్ళు, చెట్ల కింద ఉన్న తమ్ముళ్ళు, ఇటు లెఫ్ట్ సైడ్ కూడా తమ్ముళ్ళు అక్కడ కూర్చున్నారు. మీ గురించి కుర్చీలన్నీ వెయిట్ చేస్తున్నాయి, రావాల్సిందిగా కోర్చు. ఈ సభను మాటలతో ప్రారంభించుకుందాం. ఇప్పుడు రజక కులం మా కుమారన్నను మాట్లాడవలసిందిగా రెండే నిమిషాలు మాట్లాడిన తర్వాత మళ్ళీ పాట ఉంటది. పాట మాట రెండు కలుపుకుంటూ పోదాం. మరి కొద్ది నిమిషంలో మల్లనోడు వస్తారు. మనం ఎందుకు ఈ మీటింగ్ పెట్టుకున్నాం? మన సత్తా చాటడానికి, మనందరం కలిసి కట్టుకున్నామని తెలియజేయడానికి, మల్లన్న మాటలు వినడానికి. మల్లన్న ఒకడే కాదు, దేశంకి కూడా మన ఐక్యతను చూడడానికి వస్తున్న నాయకులకు స్వాగతం పలుకుదాం. ఇప్పుడు కుమారన్న రెండే నిమిషాలు మాట్లాడాలి.
అన్న ఒక పదిహేను ఎన్ని రోజులు పదిహేడు రోజులు బీసీల కోసం ఆమరణ నిరాదీక్ష చేసిండు వరంగల్ వేదికగా కుమార్ గాడ్గే కుమార్ గాడ్గే అన్న. తర్వాత సైకిల్ యాత్ర కూడా చేసిండు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ తో కలిసి, ఇంకా పాదయాత్ర కూడా చేసిండు. చాలా మంది మన వాళ్ళు ఇంకా మాట్లాడింది కాబట్టి ఒక్కొక్కరు రెండు నిమిషాలు ఒక్క నిమిషం మాట్లాడితే ఇంకా సంతోషం. కాబట్టి ఆ ఒక్క నిమిషంలో చెప్పాల్సింది చెప్పండి దయచేసి.
ఓరుగల్లు బీసీ రాజకీయ యుద్ధ భేరికి సిద్ధపడుతున్న ప్రతి ఒక్క బీసీ వ్యవస్థలకు, మేధావులకు, విద్యావంతులకు, మహిళలకు, యువకులకు, వరంగల్ పోరుగడ్డ మీద ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డకు, తెలంగాణ వ్యాప్తంగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి బీసీ ఉద్యమ వందనాలు. నేను చాపర్తి కుమార్ గారికి రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా వరంగల్ పోరుబిడ్డగా గీసుకొండ స్వస్థలం. మరి అలా బీసీలకు మనకు ఒక్కటే చెప్తున్నా, నాకు సమయం రెండే నిమిషాలు ఇచ్చింది కాబట్టి, ఈ తెలంగాణ గడ్డ అంటే పోరాటాలకు పుట్టిన గడ్డ. ఆనాడు దేశ స్వతంత్రం ఒక దిక్కు ఉద్యమాలు జరుగుతుంటే మరో దిక్కు నిజాం నిరంకుశ పాలన, దొరల మీద, భూజ భూజ వ్యవస్థల మీద తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిచింది. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆనాటి తెలంగాణ రాయుధ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల చాకలి ఐలమ్మ ఉద్యమ స్ఫూర్తితోటి, అదే రకంగా ఇదే కాకతీయుల సామ్రాజ్య గడ్డం మీద మరి రాజుల కాలంలో ఆ మన తల్లి మేడారం సమ్మక్క సారలమ్మ పోరాటం జరిగింది. అంటే మరి తెలంగాణ స్వారస్యం కోసం మన శ్రీకాంతాచారి, మన ఉమ్మడి వరంగల్ జిల్లా గొల్లపల్లి వాస్తవ్యులు, అంటే తొలి అమరత్వం పొంది. ఈ రకంగా చూసుకుంటే కడవెండి దొడ్డి కొమరయ్య, అదే రకంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఖిలా షాపు. ఈ తెలంగాణలో ఓరుగల్లు ఉమ్మడి జిల్లా పోరాటాల గడ్డ. ఆ గడ్డ మీద నుండి ఇవాళ రాజకీయ యుద్ధ భేరి, మన ప్రశ్నించే గొంతుగా, మన ఉదయించే సూర్యుడు, మరి దేశానికి ప్రపంచానికి సూర్యుడు ఈ తెలంగాణ గడ్డ మీద బీసీ ఉద్యమానికి, బీసీ రాజకీయ యుద్ధానికి సిద్ధపడుతున్న తీన్మార్ మల్లన్న, మరి ఆ మల్లన్న ప్రశ్నించే గొంతుక ఇలా రాజకీయ నిర్మాణం చేయబోతున్నాడు. బీసీల కంటే మరి తెలంగాణలో మరి అరవై ఐదు శాతం బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ పోరాటంగా మా పోరాటానికి రాజకీయ యుద్ధభేరి సిద్ధపడుతున్నది. ఈ యుద్ధ భేరికి వేదికల మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అదే రకంగా గతంలో బీసీలకు చట్టసభలో వాటా కోసం బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, మా సాయిని నరేందర్, మా మేకపతుల నరేందర్ గారు, చాపర్తి కుమార్ గౌడ్ గారి నేను నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. అదే రకంగా తెలంగాణలో సమగ్ర కుల జనగణన చేపట్టడం కోసం మరి ఆమర నిరాహార దీక్ష. ఒక పోరాటం అంటే మన దగ్గర ధనం లేదు, బీసీలంటే జనం ఉంది కానీ ధనం లేదు, కానీ మా ఆత్మ బలిదానాలను చేసి బీసీలకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు పరచాలని పదిహేడు రోజులు చాపర్తి కుమార్ గారికి అని నేను, మరి బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, జక్కని సంజయ్ నేత ముగ్గురం కలిసి ప్రాణాలను వదులుకొని అయినా బీసీల ఆత్మగౌరవమైన స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం సాధించేందుకు ఆమరణ చేయడం జరిగింది. అదే రకంగా రచ్చ పండగ రచ్చ చేద్దాం, బీసీలకు రాజ్యాధికారం సాధిద్దాం. మరి ఓరుగల్లు పోరాటాల బీసీ ఉద్యమ గడ్డ, ఆ బీసీ రాజకీయ వేదికకు మరి సైకిల్ యాత్రగా పద్నాలుగు రోజులు మరి ఒక ముప్పై మంది టీము ఉన్నారు కిందనే పద్నాలుగు రోజులు సైకిల్ యాత్ర చేసిన మేధావులు ఉద్యమ పోరు గడ్డ మీద మరి ఉద్యమ నేతలు కిందనే ఉన్నారు. నేనేమంటున్నా అంటే మన ఓటు మనం వేసుకుంటే అడుగు దూరంలో అధికారం ఉంది, ఆ అధికారమే ఆత్మగౌరవము, ఆ అధికారమే బీసీల నినాదము. దానికోసమే మరో పోరాటం మనకి సిద్ధపడవలసిన అవసరం ఉందని అందరికీ ఉద్యమ వందనాలు.
జై బీసీ!
రజక
జై బీసీ!
వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేయడం జరిగింది.
ఇప్పుడు నల్గొండ జిల్లా శివంగి.
Thank you కుమారన్న. సాంగ్ అందుకో సీననా, సీననా మీ పాట
హలో హలో
బయట ఉన్న జనాలు మొత్తం లోపలికి రావాలి మీ పాట.
ఒక్కసారి గట్టిగా పిడికిలెత్తి జై బీసీ, జై జై బీసీ అన్న. గదేనానే గదేనా? నిన్న మొన్న మా మా దండు చదివింది చూసిరుగా, మీ అందరి మద్దతు పిడికిలు ఉన్నలే, చేతులు ఉన్నలే, గట్టిగా చేతులు పైకెత్తాలి. జై మాదిగా. ఇంతసేపు విన్నారుగా మా చెల్లెలు పాడుతుంటే, వినలేదా?
పాడాలి.
విన్నారు కదన్నా? చల్ కాకతీయులపై కత్తి దూసిన సమ్మక్క తెలంగాణ, సారక్క తెలంగాణ. కాకతీయులపై కత్తి దూసిన సమ్మక్క తెలంగాణ, సారక్క తెలంగాణ. చల్ కాకతీయులపై కత్తి దూసిన సమ్మక్క తెలంగాణ, సారక్క తెలంగాణ, సమ్మక్క తెలంగాణ, సారక్క తెలంగాణ. పై మోకలి మర్రేసిన అమ్మ తెలంగాణ, నా చెల్లెళ్ళందరూ మీ ముందుకు వచ్చి ఒక్కొక్కరు వాళ్ళ గొంతు వినిపించిర్రు, అవునా? నిన్న మొన్ననే రిలీజ్ అయిన పాట
జై బీసీ.
కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకొని, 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 సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని, సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని, జంగు సైరను దూదాము జమకూడి పోదాము. జల్ తీను మారు మల్లన్న దాబిసి యుద్ధభేరి, తిరుగబడత మంది రాజకీయ యుద్ధభేరి. తీను మారు మల్లన్న దాబిసి యుద్ధభేరి, తిరుగబడత రాజకీయ యుద్ధభేరి. జల్ ఓరుగల్ల గడ్డ మీద బిసి యుద్ధభేరి, ఓరుగు తయ్యంది రాజకీయ యుద్ధభేరి. కాకతీయ కోట మీద కత్తిని ఎత్తి పట్టుకొని, సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని.
పైన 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 అది హెలికాప్టర్ తిరుగుతుంది, మనదే అది. మల్లన్న మల్లన్న వచ్చిండు. ఒక్క నిమిషం కాంగ్ అవ్వండి దయచేసి, ఒక్క నిమిషం.
జై బీసీ.
అన్న వచ్చేసిండు ఆల్రెడీ. అది పైన తిరిగే హెలికాప్టర్ అదే, ఆయన దించేసిండు ఆల్రెడీ. ఆయన రోడ్ పై నుంచి వచ్చేస్తున్నాడు. దయచేసి లోపల రండి మీరు, దయచేసి లోపల రండి, ఎందుకంటే అందరూ ఒక్కసారి వస్తే ఇబ్బంది అవుతుంది.
జై బీసీ.
ఆ పైన తిరిగే హెలికాప్టర్ మనదే, అది ఇందాక తిరిగింది కదా, అది మనదే.
ఇప్పుడే
ఆల్రెడీ దిగిండు అన్న, వచ్చేస్తుండు, దయచేసి లోపల రండి.
ఇప్పుడే చాపర్లో హెలికాప్టర్ ద్వారా అన్న ఇప్పుడే ల్యాండ్ అవడం జరిగింది. మరి కొద్దిసేపట్లో అన్న సభా ప్రాంగణం చేరుకుంటారు కాబట్టి అందరూ చుట్టుపక్కల బయట గ్రౌండ్ బయట ఉన్న వాళ్ళు, అక్కడ వెహికల్స్ లారీల వెహికల్స్ దగ్గర నిలబడ్డ వాళ్ళందరూ వచ్చి కుర్చీలలో కూర్చోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బీసీ,
జై బీసీ.
జై.
జై
స్వాతంత్రం వచ్చనంటూ జెండా ఎగరేస్తాము. ఎవనికి వచ్చింది స్వేచ్ఛ, ఎక్కడ వచ్చిందిరా?
డెబ్బై ఏళ్ల నుండి మనది అర్ధబాని తత్వమే, బీసీల బతుకులెప్పుడు తల వంచే తత్వమే. మందబలం కల్లోలం మందిలమడి తత్తుడేంది చల్. తీన్మారు మల్లన్నతో బీసీ యుద్ధ భేరి, తిరగబడుద మంది రాజకీయ యుద్ధ భేరి, ఓరుగల్లు గడ్డ మీద బీసీ యుద్ధ భేరి, పోరుకు సయ్యంటుంది యుద్ధ భేరి.
మైకులు కొంచెం సౌండ్ సిస్టమ్, ఈ మైకులు కొంచెం పెంచరా? గార్డెన్ పై పేరు మానిటర్స్ కనబడతలేదు మాకు.
ఉమ్మడి రాష్ట్రంలో మూసుకలేకుంటిమి, ఉత్త పదవులిస్తేనే మహాభాగ్యమంటిమి. ఏయ్! ఉమ్మడి రాష్ట్రంలోనూ మూసుకలేకుంటిమి, ఉత్త పదవులిస్తేనే మహాభాగ్యమంటిమి. ఉత్త పదవులిస్తేనే మహాభాగ్యమంటిమి.
తెలంగాణలో ఆధిపత్య కులాలదే ఆడిందే ఆటాలే,
ఆధిపత్య కులాలదే ఆడిందే ఆటాయే, ఆధిపత్య కులాలదే
ఆడిందే ఆటాలే.
ఏయ్! హక్కులకై ఒక్కటిగా ఎగబడదా తెగబడదా. చల్ చల్ చల్. తీన్మారు మల్లన్నతో బిజీ యుద్ధ భేరి, తిరగబడద మంది రాజకీయ యుద్ధ భేరి.
తీన్మారు మల్లన్న.